AR Rahman గురించి నిన్న ఒక వీడియో చేయడం జరిగింది. కాకపోతే ఇంకొన్ని పాయింట్స్ మిస్ అయ్యాను, అవి ఇందులో చెప్తాను. ముందుగా ఈ వీడియోని నేను ఆడియో రూపంలో ప్లే చేస్తాను, చూడండి.
Movies are made for with a bad intention. I try to avoid those movies.
కొన్ని సినిమాలంట బ్యాడ్ ఇంటెన్షన్తో తీస్తున్నారంట, అవన్నీ కూడా ఈయన తిరస్కరించాడు. అంటే ఈయనకి ఆఫర్స్ వచ్చినా కూడా ఆ మూవీస్ ఏవో ప్రోపగండాతో ఉన్నాయని ఈయన భావించి వాటిని అవాయిడ్ చేశాడంట. అంటే ఈయనకి అవకాశాలు వచ్చాయి, కానీ ఈయనే తిరస్కరించాడు. మరి అవకాశాలు రాలేదంటాడేంటి ఈ సోంబేరి, ఈ మతోన్మాది? అలాగే ఇంకేమంటున్నాడు ఏఆర్ రెహమాను?
You've said you're very proud of the soundtrack of Chhaava, and it is a really good soundtrack, but it is a divisive film.
It is.
I watched it. I'll be really honest with you.
It is.
ఇక్కడ BBC LUCHA గాడు ఏం చేశాడు అంటే చావా సబ్జెక్ట్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి క్లియర్గా ఒక మాట అన్నాడు. చావా సినిమాకి మీరు మంచి ఒక పాట ఇచ్చారు, అయితే అది ఒక జనాలను విడగొట్టేటటువంటి సినిమా, విభజనవాదాన్ని తీసుకొచ్చినటువంటి సినిమా అని అంటే ఎస్ it is అని చెప్పి, అంటే ముందుగానే వీళ్ళు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనుకున్నారు అన్నట్లుగా ఒక స్క్రిప్టెడ్ నెరేషన్ని వీళ్ళు బిల్డ్ చేయడానికి ఆ ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఈ బీబీసీ గాడు, ఇక్కడ రెహమాను, వీళ్ళిద్దరూ కలిసి ఈ ప్రశ్నని లేవనెత్తారు. దానికి సమాధానంగా ఇద్దరు ఊకొట్టారు. అంటే చావా అనే సినిమా ఇక్కడ సంభాజీ మహారాజు చరిత్ర అబద్ధమా? కానే కాదు కదా. అది చెప్పకూడదా? ఆ ఉన్న చరిత్రని చెప్పకూడదా జనాలకి? చెప్తే నేరమా అనేలాగా మాట్లాడుతున్నారు వీళ్ళు, నేరమనేలాగా మాట్లాడుతున్నారు. అది ఏ విధంగా జనాల్ని విడగొట్టే సినిమా? పైపెచ్చు ఏఆర్ రెహమాన్ ఏమంటున్నాడు?
I mean, you've said you're very proud of the soundtrack of Chhaava, and it is a really good soundtrack, but it is a divisive film.
It is.
I watched it. I'll be really honest with you.
It is divisive. I think it cashed on the divisiveness, but I think the core of it is to show the bravery, because the director, I told him, like, why do you need me for this? He said, we need only you for this. So I think it had a very, and it is an enjoyable finish, but definitely I think people are smarter than that.
Okay, ఇక్కడ చాలా పాయింట్స్ ఉన్నాయండి. ఎంజాయబుల్ ఫినిష్ అంట, మూవీలో చాలా ఎంజాయబుల్ ఫినిష్ ఉందంట. సంభాజీ మహారాజుని దారుణాతి దారుణంగా ఔరంగజేబు చంపుతాడు. ఒక్కొక్క భాగాన్ని కోసి కోసి పొడిచి పొడిచి చంపుతాడు కదా, అది ఎంజాయబుల్ ఫినిషా? అంటే ఇక్కడ కళాకారుడిగా ఒక మ్యూజిక్ కొట్టేవాడిలా మాట్లాడుతున్నాడా, లేకపోతే మతోన్మాది బయటపడ్డాడు కాబట్టి ఆ మతోన్మాదిలా మాట్లాడుతున్నాడా? ఔరంగజేబు అలా సంభాజీని చంపుతూ ఉంటే ఎంజాయ్ చేశాడా ఎవరు? ఈ యొక్క రెహమాను. ఒకప్పటి దిలీప్ కుమారు ఏమంటున్నాడు, ఇది ఆయన తాలూకా ఒరిజినల్ క్యారెక్టర్, అలాగే ఈ బీబీసీ గాడు అట్లనే అంటాడు, వాడికి అదే కావాలి. ఈ దేశాన్ని ఏ విధంగా హిందువుల్ని విలన్స్గా చూపించి ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళందరినీ కూడా హిందువులకు వ్యతిరేకంగా మార్చాలి. ఇది ఒక ఎజెండా వాళ్ళది, వాళ్ళు బతుకుతుందే దాంతో. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇలాంటి మీడియా హౌసెస్ని ఎందుకు బ్యాన్ చేయవో మనకు తెలియదు, కానీ వీటి మీద మనం పోరాటం చేయాల్సిందే. ఇట్లా వాళ్ళు చేసేటటువంటి నెగిటివ్ ప్రచారాల్ని మనం ఎండగట్టాల్సిందే. పైపెచ్చు ఒకసారి ఈ వీడియో మొత్తం మళ్ళీ చూద్దాం.
Do you think people are going to get influenced by movies? They
so ఇక్కడ క్లియర్గా ఒక మాట అన్నాడు రెహమాన్, మీరు అనుకుంటున్నారా జనాలు సినిమాల వలన ప్రభావితం అవుతారు అని? అఫ్కోర్స్ చావా సినిమాకి చాలా మంచి రెస్పాన్సే వచ్చింది, బట్ జనాలు చాలా తెలివైన వాళ్ళు కాబట్టి అది జస్ట్ సినిమాని సినిమాలో చూసి వదిలేస్తారు. అంటే హిందువుల మీద మంచి నమ్మకం ఉంది రెహమాన్కి. ఇది నిజమే, నువ్వు చెప్పింది నిజమే రెహమాన్, నిజమే. అయితే సినిమాలు చూసి జనాలు ప్రభావితం అయిపోతారా అనే కాడి దానికి నువ్వెందుకు మరి అంత ఫీల్ అయిపోవాలి? కొన్ని సినిమాలు ప్రొపగండా కోణంలో తీస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఈయన. డైరెక్ట్గా చెప్పాలంటే ఈ రియల్ హిస్టరీని బయటకు తీస్తున్నారు, అది వీడికి నచ్చట్లేదు. ఓకే, కాస్త హిందుత్వ అనే కోణంలో హిందువులకు సంబంధించిన ప్రో చిత్రాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ప్రోపగండా చిత్రాలు ఎవరికి? రెహమాన్కి. కానీ అవి సచ్చరిత్రలు కదా, అవి ఒకప్పుడు జరిగినవే లేక జరుగుతున్నవే. దురంధర్ అనే మూవీ ఉంది, అది నిజం కాదా? నిజం కాదా? ఒరిజినల్ వీడియో క్లిప్స్ని పెట్టి మరి ఆ సినిమాని అద్భుతంగా డైరెక్టర్ చూపించాడు. అది నిజం కాబట్టే ఇస్లామిక్ దేశాలు చాలా వరకు వాటిని బ్యాన్ చేసి, ఆ సినిమాని బ్యాన్ చేసాయి. ఈయన పాయింట్ మీద మనం మాట్లాడుకుంటే ఏమంటున్నాడు, సినిమాలు జనాల్ని ప్రభావితం చేయవన్న, మరి ఎందుకు ఏడుస్తున్నావు నాకు అర్థం కాదు. ఈ మధ్య ఎలాంటి సినిమాలు ఎక్కువైపోయాయి, గత 8 ఏళ్లుగా నా మీద కక్ష కట్టేశారు. కక్ష కట్టేశారా? 2014కి ముందు నువ్వు చేసిన సినిమాలన్నీ, 2014 తర్వాత జస్ట్ ఈ 10 సంవత్సరాల్లో నువ్వు చేసిన సినిమాలన్నీ చూసుకుంటే ఇవే ఎక్కువ. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు ఆ నెంబరు. అంటే అవకాశాలు ఇప్పుడే వచ్చినాయి. ప్రధాని మోదీ పొగిడారు, రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్నావు. అంతకు ముందున్నటువంటి ప్రభుత్వాలు అంటే కాంగ్రెస్ హయాంలో కూడా నీకు అవార్డులు వచ్చినాయి, ఇంటర్నేషనల్ అవార్డులు వచ్చినాయి, ఆస్కార్ వచ్చింది, జర్మనీ, జపాను ఇత్యాది ఎన్నో దేశాలు నీకు అవార్డులు ఇచ్చినాయి కదా. ఆ భారతదేశం ఇచ్చినటువంటి చలువే కదా ఇప్పుడు భారతదేశం నా గురువు, ఇంకా ఇవన్నీ కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నావు. కానీ ఎంతటి ఎలాంటి ప్రోపగండా Interview చేశాడో చూడండి. అంటే ఈయన ప్రపంచానికి ఒక విక్టిమ్ కార్డు లాగా, అంటే మైనారిటీలు ఇలాంటివి ఉంటాయి కదా, ఈ కేటగిరీలో ఒక విక్టిమ్ కార్డుని ప్లే చేయడానికి ఎంతో కొంత తీసుకున్నాడు అనేలాగా నాకు అనిపిస్తూ ఉంది. ఈరోజు ఈయన నికర ఆస్తుల విలువ ఒక 3000 కోట్లని అంటున్నారు సామాజిక మాధ్యమాల్లో. నువ్వు అన్ని వేల కోట్లు ఎలా సంపాదించినావు? ఈ భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల వలన కాదా? కాదనగలవా?
have something called internal conscience, which knows what the truth is and what manipulation is.
Films being made.
లోపలంటే ఒక మనస్సాక్షి ఉంటుందంట, ఏది నిజం ఏది కాన్స్పిరసీ అనేలాగా కొన్ని సినిమాలకు ఈయన వర్క్ చేస్తున్నప్పుడు అనిపిస్తుంటుందంట. అందులో చావా అనే ఒక సినిమా కాన్స్పిరసీ అంట. నువ్వు నిజంగా అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నాకు తెలియదు, కానీ ఒక నిజమైన చరిత్ర, ఛత్రపతి శివాజీ నిజం, శివాజీ కొడుకు నిజం, కొడుకుని ఔరంగజేబు చంపడం నిజం, ఎందుకు చంపాడు అనేది కూడా తెలుసు అందరికీ.
మతం మారమని ఆఫర్ ఇచ్చాడు. అయినా సరే నువ్వు ఆఫర్ ఇచ్చినా దాన్ని నేను తిరస్కరిస్తాను అంటే రోజు రోజుకి రోజు రోజుకి ఆ మనిషిని చంపారు, క్రూరాతి క్రూరంగా చంపారు. దాన్ని కూడా నువ్వు కాన్స్పిరసీ అంటున్నావు అంటే జబర్దస్త్ ఉన్మాదివే నువ్వు. అందులోనూ బీబీసీ ప్లాట్ఫామ్లో.
Manipulation is.
Films being made isn't the problem. The films being made is actually wonderful. It's celebrating history, it's celebrating heroes. It's certain imagery within those films that can be problematic, right?
Chava is the most celebrated character. It's like the blood of every Maratha. You see, once the movie finished, you see, girls saying the beautiful poetry and everything. It's very moving to say, and I'm so honored to have scored that movie, which is the pulse and the soul of
అదే ముష్టి వర్ణనం నాకు అర్థం కావట్లేదు. AR Rahman ఏమంటున్నాడంటే, చావా సినిమాకి నేను మ్యూజిక్ కొట్టడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అంటే అక్కడికక్కడే రెండు రెండు మాటలు. ఎందుకు అంటే అది ఎలా ఉందంటే ఆ చావా ముఖ్యంగా ఈ క్లైమాక్స్ సన్నివేశాలు ఇవన్నీ కూడా ఒక అమ్మాయి కవిత్వం చెప్తున్నట్టుగా ఉంది. హృదయాన్ని బరువుగా మార్చేసేటటువంటి ఒక క్లైమాక్స్ సన్నివేశాన్ని ఈయన ఏదో కళాత్మకంగా చెప్తాడేంటి అంటే ఈయన ఫీల్ అవ్వట్లే, ఆ చిత్రం యొక్క బరువుని ఈయన ఫీల్ అవ్వట్లే. ఎందుకంటే అక్కడ విలన్ ముస్లిం అయిపోయాడని ఈయన బాధ. అరే ఔరంగజేబు అనేవాడు క్రూరుడు, నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయడు, ముస్లిం అయితే ఏంది హిందూ అయితే ఏంది నీకు, ఇది మన దేశ చరిత్ర. అట్లనే ఈ క్లైమాక్స్ని ఈయన పొయిటిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, చాలా బాగుంది, ఎంజాయబుల్గా ఉంది అనేలాగా మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే మరాఠా ప్రజల హృదయము ఈ కథ అని చెప్తా ఉన్నాడు. మరాఠా ప్రజల హృదయం కాదు, యావత్ భారతావని హిందూ హృదయం ఈ కథ. ఓకే, ఒక ప్రాంతానికి పరిమితం చేసి ఇది ఒక ప్రోపగండా, వీళ్ళు చేసేది ప్రోపగండాసు, కాన్స్పిరసీస్, వాళ్ళు అందరికీ అంటారనమాట. ఈ AR Rahman అనే వ్యక్తి ఇప్పుడు ఇలా బయటపడ్డాడు అంటే దాని అర్థం భవిష్యత్తులో మారిపోతాడు అని, లేదా ఇప్పుడే ఇలా తయారయ్యాడని కాదు, ఎప్పటి నుంచో ఇలా ఉన్నాడు. అందుకే once a zombie always zombie. మతాలు మారటం అనేది ఈ దేశానికి ప్రమాదకరం. ఎవరికి వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి మతాల్లో ఉండొచ్చు, ఫాలో అవ్వచ్చు, కానీ ఇంకొక మతాన్ని లేదా మతస్థుల్ని తక్కువ చేసి హేళన చేసి వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాల్ని హీనాతిహీనముగా చూసేటటువంటి నేచర్ ఉంటుంది చూడండి, వాళ్ళను చంపినా తప్పు లేదు అనే ఒక ఉన్మాద స్థితికి వెళ్ళిపోతారు చూడండి. ఇవి దశలు అనమాట. మతము మనిషికి మత్తెక్కించే అలాగే విచక్షణ కోల్పోయేలాగా చేసేటటువంటి దశలు. అలాంటి దశలకు పోకుండా జనాల్ని జాగృతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడికి ఉంది. ఈ రెహమాన్ లాంటి వాళ్ళు ఎంతో ప్రభావశీలులు కదా, ఎందుకంటే కోట్లాది మంది వాళ్ళకి ఫాలో అవుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు ఇలాంటి నీచపు కామెంట్స్ చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు ప్రపంచానికి విలన్స్గా కనబడరా? దీన్ని బేస్ చేసుకుని అల్ జజీరా అనే ఒక పత్రిక, పాకిస్తాన్ పత్రిక ఏం రాసిందో చూడండి. ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయి అంటే భారతదేశంలో మైనారిటీలు అణచివేయబడుతున్నారు. ఎవరితో? హిందువులతో అణచివేయబడుతున్నారు. మైకులు పట్టుకుని బయటకు పోండి, ఎంతమంది హిందువులు అవును మేము అని చేస్తున్నాం అని చెప్తారో చూద్దాం. లేదా ఎంతమంది హిందువులు నేను హిందువుని అని చెప్పుకుంటారో చూద్దాం. 100 మందిలో 10 మంది కూడా నేను హిందువుని అని చెప్పరు. ఏ తెలుగోడునో, ఏ మరాఠీ ఓడునో, ఏ తమిళోడునో, లేదా ఏ కులపోడునో అని చెప్పకపోతే నన్ను అడగండి. లేదా ఏ మతం మీది అంటే I'm Indian అంటారు. ఇలా చెప్తారు. కానీ హిందువులు ఇప్పటికీ కూడా 100కి 90-95% మంది ఎవరు కూడా నేను హిందువుని అనే స్ఫురణతో లేరు. అలాంటి భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల్ని, మైనారిటీలని అణచివేసేటటువంటి, అసలు మైనారిటీలు ఏం మైనారిటీలు అండి? ఈ భారతదేశంలో చాలా వరకు రాష్ట్రాల్లో హిందువులు మైనారిటీలు. మొత్తంగా కలిపి చూస్తే హిందువులు మెజారిటీగా కనిపించవచ్చు గాక. కేరళలో అయిపోయింది, వెస్ట్ బెంగాల్లో అయిపోయింది, సెవెన్ సిస్టర్స్ స్టేట్స్ అవి తీసుకోండి అవి అయిపోయింది. జమ్మూ కాశ్మీర్లో మైనారిటీలు అక్కడ నరుకుతూనే ఉన్నారు ఇప్పటికీ. ఇంత ప్రో ప్రభుత్వం ఉన్నా కూడా, ప్రో ప్రభుత్వం అంటే జాతీయవాద ప్రభుత్వం, ఇన్ని విషయాలు మన కంటి ముందు కనిపిస్తూ ఉన్నా కూడా ఈ లెక్కలు ఎవరికి అనవసరం అనమాట. ఇలాంటి విషయాలు మాట్లాడిన వాడు మతోన్మాది, అది హైలైట్ ఇక్కడ. ఇప్పుడు రెహమాన్ కాదు మతోన్మాది, దాన్ని ఖండించిన వాడు మతోన్మాది. దీని తర్వాత ఒక వీడియో చేస్తాను ఉదయనిధి స్టాలిన్ కేసుకు సంబంధించి, అందులో మీకు ఈ ఉదాహరణ స్పష్టంగా అగుపిస్తుంది అనమాట. అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.